చూడండి ఏ విధంగా ఉన్నాయో. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కప్పలు ఎవరైనా చూసినట్టయితే కామెంట్ చేయండి. నేను బెంగళూరు వచ్చాను. చూడండి, వర్షం ఫుల్ పడుతుంది ఇక్కడ, అంటే పడిపోయింది, ఇప్పుడు ఎండ కొడుతుంది. శుక్రవారం రోజు ఈరోజు కాబట్టి ఉదయం 10 గంటల సమయంలో ఇక్కడనే నేను బెంగళూరులో ఉన్నాను. అంటే బెంగళూరు పక్కన చిన్న విలేజ్, ఈ ప్రాంతంలో ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. చూడండి, పచ్చ కప్పలు, ఎల్లో రకం కప్పలు చాలా బాగున్నాయని చెప్పేసి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం బెంగళూరు ప్రాంతంలో ఉన్నాను. చూడండి, ఇక్కడ బోరు పాయింట్ పెట్టాలని వచ్చాను. ఈరోజు వచ్చేసి 8వ తారీఖు శుక్రవారం బెంగళూరు వచ్చాను. చూడండి, అయితే ఇక్కడ నేను వచ్చాము. ఇక్కడ పొద్దున్నే వర్షం పడింది. అయితే పక్కన ఎవరికైతే బోర్ పాయింట్ పెట్టాలనో ఆ ప్రాంతానికి రావడంతో ఈ ప్రాంతంలో వాళ్ళ పొలానికి చూద్దామని చెప్పేసి వస్తే ఇక్కడ చూడండి కప్పలు ఏ విధంగా ఉన్నాయో. మొత్తం ఎల్లో పసుపు కలర్లో కప్పలు ఉన్నాయి. చూడండి, ఇవి చాలా చూడడానికి ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇవి ఎంతో మంచి సౌండ్లు చేసుకుంటా పెద్దగా శబ్దాలు చేస్తూ ఉన్నాయి. చూడండి, చేపల్లాగా లోపలికి ఏ విధంగా గబా గబా దుంకుతున్నాయో చూడండి. అన్ని కప్పల కంటే కూడా ఇవి కొద్దిగా ఆశ్చర్యంగా ఉన్నాయి. వీటి అరుపులు కేకలు చూస్తుంటే చాలా మంచిగా అనిపించడంతో ఒకసారి చూపిద్దాం మన వాళ్ళందరికీ కూడా అనే ఒక ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. చూడండి, మన యొక్క JMJ ప్రకృతి సంపద ఛానల్ని ప్రతి ఒక్క వ్యవసాయ పనులకి అదేవిధంగా అవసరం ఏ విధంగా అయితే వ్యవసాయానికి ఏమైతే అవసరం అవుతాయో అలాంటివన్నీ చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కప్పలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. నేను కూడా ఎప్పుడు ఇలాంటివి చూడలేదు. ఇంత పెద్ద మొత్తంలో ఇట్లా గుంపులు గుంపులుగా ఉండి వరిచేను మడులు అనమాట ఇవి. ఈ వరిచేను మడులలో ఈ విధంగా ఉన్నాయి ఇవి. ఇవి పెంచిన కప్పల్లాగా కనబడుతున్నాయి. ఎట్లా ఉన్నాయో చూడండి, ఒక్కొక్కటి చూడడానికి ఇంత ఇంత పెద్దగా కనబడుతున్నాయి.
చేపల్లాగా ఈదుతున్నాయి. మన చేపల కప్పలు పెంచితే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో ఎలా వచ్చాయో తెలియదు. కాకపోతే విపరీతమైన వర్షం పొద్దున్నే తెల్లవారుజామున 5 గంటలకి నేను ఇక్కడ వచ్చాను. ఆ టైంలో ఫుల్ వర్షం పడింది. ఆ వర్షానికి కప్పలు అప్పటి నుంచే కనబడుతున్నాయి. చూడండి, మరి పైనుంచి పడ్డాయా లేకుంటే ఎక్కడి నుంచి అయినా వచ్చాయా, వీళ్ళు పెంచుతున్నారా ఏది కూడా తెలియదు. ఎవరినన్నా అడుగుదామంటే ఇక్కడ ఎవరు కూడా కనబడట్లేదు. మనల్ని బోర్ పాయింట్ కోసం పిలిచిన వాళ్ళు కూడా ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్గా లేరు. ఈ సమయంలో వీటి అరుపులు చూసి, ఈ కప్పలు ఆశ్చర్యంగా ఉండడం చూసి అందరికీ చూపిద్దామని ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చూడండి, ఇలాంటి కప్పలు మీరు ఎవరైనా చూసినట్లయితే, అంటే వ్యవసాయ క్షేత్రంలో ఇలాంటి కప్పలు చూసినట్లయితే ఎవరైనా మన యొక్క కింద కామెంట్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాము చూడండి ఈ విధంగా. మరి ఇక్కడైతే జాలీలు కట్టారు, ఈ జాలీల మధ్యలో పెంచుతున్నారా లేకపోతే ఇవి వర్షానికి పడినాయా, పైనుంచి ఎక్కడి నుంచి అయినా వచ్చాయా అర్థం కావట్లేదు. నేను మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఎప్పుడు కూడా చూడలేదు. ఇన్ని కాలం తిరుగుతున్నాను కానీ నేను ఎక్కడైతే చూడలేదు. వ్యవసాయ క్షేత్రంలో తిరుగుతుంటాను, సముద్రాలలో తిరుగుతుంటాను, ఎక్కడ కూడా చూడలేదు. కాకపోతే ఈ కప్పలు చూడడానికి భలే వింతగా ఉన్నాయి. అవి అరుస్తున్నప్పుడు రెండు దవడల మధ్యలో నుంచి ఇట్లా మన బుగ్గల్లాగా ఇట్లా బయటకు వచ్చి లోపలికి వెళ్తున్నాయి. చాలా మంచిగా ఉన్నాయి చూస్తుంటే. ఒక్కరికి చూపియాలి, ఒక ఆశ్చర్యమైన విషయం కాబట్టి ఇది కూడా చూపిద్దామని చూస్తున్నాము. ఇది మన చేపలు ఏ విధంగా అయితే ఈదుతాయో నీళ్ళలో అట్లా ఈదుతున్నాయి చూడండి, ఎట్లా ఉరుకుతున్నాయో, గంతులు వేస్తున్నాయో కప్పలు చూడండి. మంచిగా అన్నీ ఒకే దగ్గర చేరి ఈ విధంగా అరుపులు కేకలతో మంచిగా సందడి చేస్తున్నాయి. చాలా మంచిగా అనిపిస్తుంది. సృష్టి మానవుని కంటే చాలా గొప్పది, చాలా మంచిది. కాబట్టి మన మానవులకు మించిన సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా ఎంతో అందంగా మన సృష్టిని చూస్తూ, సృష్టిని అనుభవిస్తూ మంచిగా బ్రతుకుతున్నాయి. కానీ మన మనుషులు మాత్రం సృష్టిని పాడు చేయడానికి చెట్లు, పుట్టలు, గుట్టలు అన్నీ కూడా అంతం చేసుకొని వాటి నుండి బిల్డింగులు, పెద్ద పెద్ద బిల్డింగులు ఏర్పాటు చేసుకొని వ్యవసాయానికి ప్రాముఖ్యత లేకుండా చేసుకుంటున్నాము. కాబట్టి మారుతున్న సమాజాన్ని బట్టి మనకి ఈ విధంగా ఇంత మంచి సృష్టిలో చూడండి, ఈ కప్పల అరుపులకి వర్షాలు పడ్డాయంటే కప్పలు నా చిన్నతనంలో ఎంతో అరుపులు కేకలతో మంచిగా సందడి చేసేవి. కప్పలు అరుస్తున్నాయంటే వర్షం వచ్చేది అనే ఒక సూచనలు కూడా నా చిన్నప్పుడు ఉండేటి. చూడండి, కప్పల్ని చూస్తే చాలా ముచ్చట చేస్తున్నాయి. కాబట్టి అందరికీ చూపించాలి. నాకంటే చాలామంది చూసుంటారు, చూడని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందరికి ఒక ఈ వీడియో చూపిద్దాము అనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క సన్నివేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మన యొక్క ప్రకృతి సంపదకు సంబంధించిన ఛానల్ కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అనేక కొత్త కొత్త విషయాలు కూడా నేను అందిస్తుంటాను మన ఛానల్ ద్వారా. కాబట్టి చూడండి, ఈరోజు ఈ 8వ తారీఖు ఇక్కడ వచ్చాము, చూపిస్తున్నాను చూడండి. ఎట్లా అరుస్తున్నాయో కప్పలు, చాలా బాగా ఉన్నాయి, చాలా ముచ్చటేస్తుంది వాటిని చూస్తుంటే. అందుకనే వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి చూసినట్లయితే కింద కామెంట్లో తెలియపరుస్తారని నేను కోరుకుంటూ, మీకు కూడా ఇవి చూడడానికి మంచిగా అనిపించుంటాయని ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాంటి ఎవరైనా చూడకపోయినట్లయితే వాళ్ళకు కూడా పంపించి చూస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. మనం సౌండ్లు చేస్తుంటే అవి ఎంత మంచిగా ఆట ఆడుకుంటున్నాయో చూడండి. చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నాయి. నేను పిలుస్తా ఉంటే ఇంకా అన్ని దగ్గరకు వచ్చేసినాయి. చూడండి, మన కోళ్ళు ఏ విధంగా అయితే పిలిస్తే దగ్గరకు వస్తాయో ఇవి కూడా ఆ విధంగా వచ్చేసి ఒకదానికొకటి ఈ విధంగా కరుచుకొని మంచిగా ఆటలు ఆడుతున్నాయి. చూడండి, మంచిగా సరదా అనమాట. నీళ్ళు అంటే ప్రతి ఒక్కరికి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏ ప్రాణికైనా చాలా ఆశ ఉంటుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా కప్పలు కూడా ఎంత మంచిగా సందడి చేస్తున్నాయో, అవి ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నాయో చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇట్లాంటి సీన్ అంటే సన్నివేశం ఇలాంటి కనబడడం చాలా అదృష్టం. కాబట్టి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.